నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా విఆర్పురం మండలం శ్రీరామగిరి పంచాయతీ పరిధిలోని చొక్కనపల్లిలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో పోలవరం భూ నష్ట పరిహారం అందుకొని స్థానికంగా లేనటువంటి గిరిజన నేతరుల భూములను స్థానిక గిరిజనులు ఆక్రమించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి పులి సంతోష్ కుమార్, మండల కార్యదర్శి పూసం ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ జెండాలు పాతిన భూములు స్థానికేతర గిరిజనేతరులకు చెందినవని, ఎన్నో ఏళ్లుగా వారు ఈ ప్రాంతంలో ఉండటం లేదని, అట్టి భూములకు ప్రభుత్వ నష్టపరిహారం చెల్లించిందని, మళ్లీ ఆ భూములను స్థానిక రైతులకు కౌలుకు ఇచ్చి లబ్ధి పొందడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించిన భూములు ప్రభుత్వ భూములుగా పరిగణలోకి తీసుకొని ఆ భూములను పేద గిరిజన ప్రజలకు పంచడం న్యాయంగా భావించి ఈ పోరాటం చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో చొక్కనపల్లి రెడ్డి గుంపు ఆ ప్రాంతంలో శ్రీరంగిరి వరకు ఆనుకొని ఉన్నటువంటి ఆదివాసీ నేతర గిరిజన నేతరుల భూముల్ని స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులకి పం పంపిణీ చేయాలనేసి భూ పోరాటం ప్రారంభించడం జరిగింది. ఎక్కడో కొన్ని ఏళ్ల క్రితం స్థిరపడినటువంటి గిరిజన నేతరుల భూముల్ని మేము ఈరోజు స్థానికంగా నిరుపేదలైనటువంటి గిరిజనులకి పంపిణీ చేయాలనేసి డిమాండ్తో ఈరోజు భూ పోరాటం అనేసి కొనసాగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా మా అందరికీ ఏదైతే భూమి లేనటువంటి గిరిజనులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ భూమిని ఎంత వస్తే అంత పంచిపెట్టడానికి ఆదివాసీ గిరిజన సంఘం తరపున మేము సిద్ధమయ్యాం. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా రైతులు సహకరించాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఈ భూ ఈ భూ ఈ భూ పోరాటాన్ని కొనసాగించాం.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. దున్నేవాడికే భూమి, దున్నేవాడికే భూమి, దున్నేవాడికే భూమి, దున్నేవాడికే భూమి. ఏజెన్సీలో ఆదివాసులకే భూమి, ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకే భూమి, ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకే భూమి. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.